ఆత్మస్వరూపుడా నా యేసయ్యా.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం నూతన మనుష్యుడు. యోహాను శుభవార్త మూడో అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనాలు చూసినట్లయితే నికోదేము యేసు ప్రభునంటాడు, నీవు దేవుని యొక్క శక్తిచే ఈ కార్యాలు చేస్తున్నావు అన్నప్పుడు ప్రభు ఒక మాట చెప్తున్నాడు, ఒక మనుష్యుడు మరలా జన్మించినే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడు అని చెప్తున్నారు. ఏ రీతిగా పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఏ రీతిగా తయారవ్వాలి, ఎటువంటి గుణగణాలు ఉండాలి, అదే మనం ఈరోజు ధ్యానించబోతున్నాం ప్రియులారా. జ్ఞానస్నానము ద్వారా మనలో జన్మ పాపము కర్మ పాపము పోయి దేవునికి తిరుసభకి బిడ్డలుగా చేసే దేవద్రవ్యానుమానం. ఇక్కడ ప్రభు చెబుతున్నది, ఒక మనుష్యుడు ఆంతరంగిక మార్పును పొందాలి, పరిశుద్ధాత్మలో జన్మించాలి. అందుకే పౌలుడు కొరింథీయులకు రాసిన లేఖ రెండవ లేఖ అధ్యాయము ఐదు పదిహేడులో, మీలో ఎవడైనా క్రీస్తునందున్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితం గతించినది, క్రొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే యేసు ప్రభులో జ్ఞానస్నానం పొందుతున్నామో మనమందరం కూడా నూతన మనుష్యులుగా తయారవుతున్నాం ప్రియులారా. ఆత్మలో జన్మిస్తున్నాము. ఆ ఆత్మలో జన్మించి క్రీస్తు యొక్క ప్రేమలో ఎదుర్కొంటూ వస్తున్నాం. పాత జీవితం గతించిపోతుంది, క్రొత్త జీవితం ప్రారంభమవుతుంది. అది క్రీస్తుతోనే సాధ్యమవుతుంది. అందుకే మగ్దలా మరియమ్మ ఎప్పుడైతే తన పాపాలు ఒప్పుకుందో, ప్రభు ముందు కన్నీరు మున్నీరుగా విలపించి తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుందో నూతన స్త్రీగా తయారైంది. జక్కయ్య ఎప్పుడైతే ప్రభును తన ఇంటిలోకి ఆహ్వానించాడో నూతన మనుష్యుడిగా తయారయ్యాడు. అందుకే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, నేను మీకు నూతన హృదయమును నూతన ఆత్మను ఉంచేదనంటున్నాడు. కాబట్టి ఈ పాస్కా పరమ పవిత్ర కాలములో మనము నూతన హృదయాన్ని ధరించి, నూతన మనస్సును ధరించి క్రీస్తు విశ్వాసులుగా, క్రీస్తు సాక్షులుగా, క్రీస్తు పరిచారకులుగా తయారవ్వాలని ప్రభు కోరుకుంటున్నాడు ప్రియులారా. దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే మొదట మనం రూపాంతరం చెందాలి. ఎప్పుడైతే మనం రూపాంతరం చెందుతామో దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకోగలుగుతాము. ఉదాహరణకు చూసినట్లయితే అగస్టీని వారు ప్రభుని విశ్వసించక ముందు ఆయన జీవితం చాలా అసహ్యకరంగా ఉండేది. ఎప్పుడైతే ప్రభుని విశ్వసించి ప్రేమించడం మొదలుపెట్టాడో పవిత్రుడుగా మారిపోయాడు. ఇదే నూతన మనుష్యుడు.
పాత మనుష్యుడు పాపపు స్వభావంతో పాపపు అలవాట్లతో ఉన్నాడు. నూతన మనుష్యుడు పరిశుద్ధాత్మలో ఎదగడానికి పరిశుద్ధాత్మలో జన్మిస్తున్నాడు. అందుకే పునీత పౌలుడు కొలస్సీలకు రాసిన లేఖ మూడో అధ్యాయము పదవ వచనంలో క్రొత్త మనస్సును ధరించండి అంటున్నాడు. కాబట్టి ఈ పరిశుద్ధ కాలంలో ఉన్న మనం ఆ క్రొత్త మనస్సు పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చేయవలసింది ఒకటే, పరివర్తన చెందాలి, పరలోక రాజ్యానికి వారసులుగా మారాలి. అదే ప్రభు నీ నుండి నా నుండి ఆశిస్తున్నాడు. ఏ ఒక్క బిడ్డ నశించడం ఆయనకి ఇష్టం లేదు. మనమందరం కూడా పరివర్తన చెంది, సౌలుడు పరివర్తన చెంది పౌలుడుగా మారిపోయాడు, పరిశుద్ధాత్మలో జన్మించాడు, ప్రేమపూర్వకమైన పాఠాలు బోధించాడు. అదే కొరింథీయులు పునీత పౌలుడు కొరింథీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయము పదమూడో వచనంలో చూసినట్లయితే ప్రేమ గురించి చెప్పబడుతుంది. ప్రియులారా, మనమందరం జ్ఞానస్నానం పొందుకున్న మనం క్రీస్తుని ధరించి ఉన్నాం. అందుకే పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఐదవ వచనంలో మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు మనస్తత్వాన్ని ధరించండి, అప్పుడు క్రీస్తు యొక్క ప్రియమైన బిడ్డలుగా తయారవుతారు, క్రీస్తుకు ప్రియమైన శిష్యులుగా తయారవుతారు, క్రీస్తుకి సాక్షులుగా తయారవుతారు. ఇదే మనం నూతన మనుష్యుని స్వభావాన్ని ధరించడానికి నిరంతరం సాయశక్తిలా ప్రయత్నించాలి. ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుని అడగాలి, ప్రభువా మాకు క్రీస్తు యేసు మనస్తత్వాన్ని ఇవ్వండి, తద్వారా మేము నూతనమైన బిడ్డలుగా తయారవుతూ, నూతన మనుష్యులుగా తయారవుతూ మేము అనేక మందికి సాక్షులుగా నిలబడే అనుగ్రహం దయచేయండి అని మనం తప్పనిసరిగా ప్రార్థించాలి. అందుకే ప్రభు అంటున్నాడు, నూతన మనుష్యుడు పరలోక రాజ్యంలోకి వెళ్ళగలడు. ఆ నూతన మనిషిని ఉండవలసింది నూతన హృదయం, నూతన మనస్సు, నూతన గుండె. అదే అంటున్నాడు నేను యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరులో, నేను మీలో రాతి గుండెను తీసివేసి మీకు మాంసపు గుండెని ఇస్తాను. కాబట్టి ఆ మాంసపు గుండు ఇతరులను ప్రేమించగలుగుతుంది, ఇతరులను అర్థం చేసుకోగలుగుతుంది, ఇతరుల ఎడల జాలి, దయ, కనికరం చూపగలుగుతుంది. అందుకొరకే మనం నిరంతరం పరిశుద్ధాత్మలో ఎదుగుటకు కృషి సల్పాలి, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం చేయాలి, పరిశుద్ధాత్మకు ఆలయాలుగా మారుదాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.